BODHI ప్రేక్షకులకు మరియు కన్జ్యూమర్ అడ్వైజరీ గ్రూప్ సభ్యులకు మున్ముందుగా హృదయపూర్వక నమస్సులు. ఈరోజు నకిలీ వస్తువుల పట్ల మనం ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అన్న అంశం గురించి మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో అసలు కంటే నకిలీ వస్తువులే వివిధ రూపాల్లో వివిధ మార్కెట్లోకి మనకు వచ్చి ఆకర్షిస్తున్నాయి. వాటి పట్ల చాలా ఏమరపాటుగా ఉండాలి. ఎస్పెషల్లీ బ్రాండెడ్ వినియోగ వస్తువులు కిట్ కాట్ కానీ, టైడ్ కానీ, లేస్, కోల్గేట్ ఇలాంటి ప్రసిద్ధ బ్రాండెడ్ పేర్లు లేదా ఆ కలర్స్ ఇవన్నీ వాడి ఆ లోగోలు ఇట్లాంటివన్నీ కూడా దానికి సమీపంగా ఉండేలా చేసి ఏదో ఒక అక్షరం తక్కువ పెట్టడము ఎక్కువ పెట్టడము చేసి చాలామంది మోసగిస్తూ మనల్ని ఆ రేట్లని ఆకర్షింపజేసేలాగా అది కొనేలా చేస్తున్నారు. కాబట్టి ఆ మోసాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆరోగ్యానికి హానికరమైన పదార్థాల పట్ల కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉదాహరణకు నల్లమల ఫారెస్ట్లో గిరిజన తెగల్లో చాలామంది బెల్లం పాకంతో తయారు చేసిన నకిలీ తేనెని స్వచ్ఛమైన పట్టు తేనె అని చెప్పి అక్కడ అమ్మేస్తుంటే మనం ఆ ఫారెస్ట్లో వెళ్ళినప్పుడు కానీ లేదా ఫారెస్ట్ నుంచి వస్తుంది కాబట్టి అది నాణ్యమైన తేనె అని చెప్పి అది మనం కొనుక్కునే ప్రయత్నం చేస్తుంటాం. అదేవిధంగా నకిలీ మద్యం కూడా అది ఆరోగ్యానికి హానికరమే కాకుండా కుటుంబాలన్నీ కూడా వీధిన పడే ప్రమాదం ఉంది. ఇక ఆన్లైన్లో అయితే ఈ నకిలీ వస్తువుల గురించి చెప్పవలసిన అవసరమే లేదు. ఆల్మోస్ట్ ఆల్ బ్రాండెడ్ ఐటమ్స్ అంటూ చెప్తూ ఆ విధంగా మనల్ని మోసపూరిత ప్రకటనలతో వారు ఆ నకిలీ వస్తువులన్నీ కూడా అమ్మి మనల్ని మోసం చేస్తూ ఉంటారు. ఈ నకిలీ వస్తువులు కొన్న వినియోగదారుడు ఆర్థికంగా నష్టపోవడమే కాకుండా ఆ వస్తువు నిరుపయోగం అయిపోతుంది. ఒక్కొక్కసారి అసలు బ్రాండెడ్ ఐటెంతో పాటు సమానంగా ఉండే విధంగా ఈ నకిలీ వస్తువులు కూడా అమ్ముతుంటారు. దానికంటా ఇది శక్తివంతమైంది, మా దగ్గర కొన్ని కొన్ని ట్యాక్సెస్ ఉండవు కాబట్టి మీకు ఈ టైప్లో మేము ఇస్తున్నామని చెప్పి రకరకాల ప్రలోభాలు పెట్టి మనల్ని ఆ నకిలీ వస్తువులు కొనేలా చేస్తూ ఉంటుంటారు. ఈ నకిలీ వస్తువులను గుర్తించడం ఎలా అన్న విషయం కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కాస్త జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేస్తే నకిలీ వస్తువులను తొందరగానే మనం గుర్తించవచ్చు. ప్రత్యేకించి ప్యాకింగ్, ఆ ప్యాకింగ్ దాని మీద ఉన్న పేర్లు కానీ ఆ ఫ్రమ్ అడ్రస్ కానీ ఇవన్నీ చూస్తే అది అసలైన వస్తువా నకిలీ వస్తువా అనేది మనకు తెలిసిపోతుంది. అలాగే ఆన్లైన్లో కొనేటప్పుడు ప్రసిద్ధ ఈ కామర్స్ వెబ్సైట్లను ఉపయోగించండి. దాంట్లో ఆ రివ్యూలను కూడా చదివి ఆ తర్వాతే మీరు వస్తువులను కొనే ప్రయత్నం చేయండి. అలాగే ఆన్లైన్లో వచ్చే వస్తువులు మట్టికి ఇచ్చిన వెంటనే ఆ ప్యాకింగ్ ఓపెన్ చేసి, ఆ ప్యాకింగ్ ఓపెన్ చేసిన తర్వాత దాంట్లో నాణ్యమైన వస్తువు ఉందా లేదా మనం ఆర్డర్ చేయని వస్తువు ఏమైనా వచ్చిందా, దాని యొక్క విధి విధానాలన్నీ కూడా కూలంకషంగా పరిశీలించండి. అదేవిధంగా నకిలీ వస్తువుల గురించి మనకు తెలిసినట్లయితే వెంటనే దాన్ని ఇతర వినియోగదారుడు మోసపోకుండా ఉండేలా సోషల్ మీడియాలో దాన్ని మనం వైరల్ చేయవలసిన బాధ్యత కూడా మన మీద ఉంది. ఒకవేళ యూట్యూబుల్లో కానీ ఆన్లైన్లో కానీ అట్లాంటి నకిలీ వస్తువులు కానీ నకిలీ వ్యాపారాలు కానీ మీ దృష్టికి వస్తే వెంటనే గూగుల్ హెల్ప్ పేజ్లో ఉన్న ఆన్లైన్ ఫారం ద్వారా మనం దాన్ని ఫిర్యాదు చేయవచ్చు. అలాగే ఆహారానికి సంబంధించినవి కానీ మద్యానికి సంబంధించినవి ఉంటే అవి కూడా మనం ఆన్లైన్లో కానీ లేదా సమీప గవర్నమెంట్ ఆఫీస్లో కానీ దాని గురించి మనం ఫిర్యాదు చేయవలసిన బాధ్యత వినియోగదారుడిగా మన మీద ఉంది. కాబట్టి ప్రతి వినియోగదారుడు కొనేటప్పుడు చాలా జాగ్రత్త వహించండి ఈ నకిలీ వస్తువుల పట్ల. ఒకవేళ మనం మోసపోతే ఈ మోసం ఇతర వాడికి జరగకుండా పక్కవాడికి సహాయపడే విధంగా 10 మందికి తెలియజేసే బాధ్యత కూడా తీసుకోండి. ఎందుకంటే ఈ విధంగా మనం ఒకరికి ఒకరు తెలియజేసుకుంటే మనం ఈరోజు మోసపోయినా రేపు వేరొకరి మోసం ద్వారా మనకు తెలిసిన విషయాల నుంచి మనం మోసపోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ దగ్గరగా ఉండే వినియోగదారుల సంఘాలు కానీ, లేదు కన్జ్యూమర్ అడ్వకసీ ఫోరం కానీ, లేదా సంబంధిత ఆఫీసర్ల ద్వారా కానీ ఈ నకిలీ వస్తువులు మీ దృష్టికి వచ్చిన వెంటనే వాటిని అరికట్టే ప్రయత్నం చేస్తే క్రమేపీ దాన్ని పూర్తిగా అరికట్టడానికి ఒక మార్గం ఏర్పడుతుంది. ఈ వీడియో 10 మందికి పంచే ప్రయత్నం చేయండి. ఈ నకిలీ వస్తువులు బారి నుంచి దూరం చేయండి.